అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు 20వ భాగం. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. మరి ఆ 20వ భాగంలోకి వెళ్దామా? ఆమె కిటికీలోంచి బయటకు చూస్తూ అంది, ఏమీ లేదు బావా, చిన్న గొడవ. గొడవ ఎందుకు, ఎవరితో? అందుకే దెబ్బ తగిలిందా? గాడ్, ఎవడవాడు? రాస్కెల్ గాడిని నరికి పాతరేస్తాను అన్నాడు చక్రధర్. పకాలన పెద్దగా నవ్వింది మాధవి. గొడవ డాడీతో. ఇప్పుడు చెప్పు, నరికి పాతరేస్తావా? నవ్వుతూనే అడిగింది. హతాశుడయ్యాడు చక్రధర్. మావయ్యతోనా? ఎందుకు? అసలు ఏం జరిగింది మాధవి? నువ్వు శశికాంత్ హనీమూన్కి వచ్చారని ప్రియాంక చెప్పింది అయోమయంగా అన్నాడు. గొడవ హనీమూన్ ట్రిప్లో కాకూడదని రూల్ ఏమైనా ఉందా అంది మాధవి. అప్పుడు అతనికి అర్థమైంది ఆమెకి చెప్పడం ఇష్టం లేదు, అందుకే ఇలా డొంక తిరుగుడుగా జవాబు చెప్తోంది. సీట్లో వెనక్కి వాలి సిగరెట్ వెలిగించాడు. అవును, అసలు తనకెందుకు, తనెవరు, తనకెందుకింత తాపత్రయం? తనను తాను కసితీరా తిట్టుకోవాలనిపించింది. తన హద్దులు మర్చిపోయాడు. అది కాదు బావా, మేమిద్దరం హనీమూన్కి వచ్చిన మాట నిజమే, కానీ పాపం శశికి అర్జెంటుగా అమెరికా రమ్మని ఫోన్ వచ్చింది. ఆ విషయమే మేమిద్దరం ఆలోచిస్తూ ఉంటే డాడీ వచ్చాడు. అసలు గొడవ అక్కడ ప్రారంభమైంది అంది మాధవి. అలాగా అన్నాడు చక్రధర్. అవును, డాడీ నన్ను కూడా అతని వెంట అమెరికా తీసుకెళ్లమని శశికాంత్తో అన్నాడు. శశి వీలు పడదన్నాడు. ఎందుకు వీలు పడదు, కావలసిన ఏర్పాట్లు నేను చేయిస్తానన్నాడు డాడీ. శశి ఏమో కుదరదు, తనొక్కడే వెళ్ళాలి అన్నాడు. ఇద్దరూ ఘర్షణ పడ్డారు. పాపం శశి తప్పేముంది చెప్పు, అందుకే నేను అతని తరపున మాట్లాడాను. దాంతో డాడీకి నా మీద కోపం వచ్చింది. ఆవేశంతో నన్ను నానా మాటలు అన్నాడు. నేను తక్కువ తిన్నానా? నేను అలాగే మాట్లాడాను. డాడీ కోపంగా వెళ్ళిపోయాడు. శశి బ్యాంకాక్ వెళ్తూ నన్ను ఈ రాత్రి హోటల్లో ఉండి రేపు ఉదయం హైదరాబాదు వెళ్ళిపోమన్నాడు. శశి బాంబేకి వెళుతూ నన్ను ఈ రాత్రి హోటల్లో ఉండి రేపు ఉదయం హైదరాబాద్ వెళ్ళిపోమన్నాడు. నేను సరేనన్నాను. కానీ ఎందుకో హోటల్లో ఒంటరిగా ఉండబుద్ధి కాలేదు. ఉన్న పళంగా బయలుదేరాను. ఆ తర్వాత కథ నీకు తెలుసు అంది. అయితే లగేజీ ఏది? ఆశ్చర్యంగా అడిగాడు. అబ్బా, ఏమిటి ఇంటరాగేషన్, శశి తీసుకెళ్ళాడు అంది మాధవి. అతనికి ఏం అర్థం కాల. అడిగితే చిరాకు పడుతోంది. నుదుటి మీద దెబ్బ ఎలా తగిలిందో అడగాలనుకున్నాడు. ధైర్యం చేయలేకపోయాడు. ఆకలేస్తుందా మాధవి, ఏమైనా తింటావా? అమ్మో వద్దు బావా, బయలుదేరేటప్పుడే సుష్టుగా తినొచ్చాను అంది మాధవి. అసలు ఆమె తిన్నట్టు అనిపించలేదు. నిజం చెప్తుందన్న నమ్మకం కూడా కలగటం లేదు. ఎంత కూతురైనా మామయ్య అలా తిట్టాడంటే నమ్మలేకపోతున్నాడు. అయినా హాయిగా భార్యను అమెరికా తీసుకెళ్ళటానికి అతనికి మాత్రం ఏమిటి అభ్యంతరం? మాధవి భర్తను సపోర్ట్ చేయటంలో అర్థం లేదు. శతకోటి ఆలోచనలతో సతమతమవుతున్నాడు.
హైదరాబాద్ వెళ్ళాక నా ఫ్రెండ్ దగ్గర ఉంటాను బావా, అది ఒక్కతే హాస్టల్లో ఉంటుంది. శశి వచ్చే వరకు ఆ ఫ్రెండ్ దగ్గరే ఉంటాను అంది మాధవి. మాధవి షాక్తో అన్నాడు. అవును బావా, డాడీ అన్ని మాటలు అన్న తర్వాత గతి లేని దానిలాగా తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళటం నాకు అస్సలు ఇష్టం లేదు. నన్ను అన్నందుకు నేను బాధపడటం లేదు, కానీ పాపం శశిని ఎన్ని మాటలు అన్నాడో తెలుసా? ఆవేశంతో ఏవేవో ఆలోచిస్తున్నావు మందలింపుగా అన్నాడు చక్రధర్. కాదు బావా, ఎంతో ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను. శశి కూడా ఒప్పుకున్నాడు. అసలు నా కాళ్ళ మీద నేను నిలబడాలి. ఒక ఆస్తి అంతస్తు ఎవరికి కావాలి? అవి చూసే శశిని చేసుకున్నాననా? డాడీ ఈగో మీద దెబ్బ కొట్టాలి. అందుకే ఏదైనా ఉద్యోగం చూడు, నా బ్రతుకు నేను బ్రతుకుతాను అంది. అదంత తేలికైన విషయం కాదు మాధవి. ఆడపిల్ల ఉద్యోగం చేస్తూ ఒంటరిగా ఉండాలనుకోవటం అంత సులభం కాదు అన్నాడు చక్రధర్. ఆమె రోషంగా చూసింది. ఎందుకు కాదు, అవన్నీ మీ సినిమా కథలు. నిక్షేపంగా బ్రతుకుతాను, అంతేగాని నా కంఠంలో ప్రాణం ఉండగా ఇంట్లో మాత్రం అడుగు పెట్టను. That's all, ఆవేశంగా అంది మాధవి. పరిస్థితి విషమంగా మారినట్టు అనిపించింది అతనికి. బావా, నువ్వు నాకు మాట ఇవ్వాలి అంది. చెప్పు మాధవి. ఏమీ లేదు, డేరీలా నీకు కనిపించినట్టు ఈ విషయాలన్నీ చెప్పినట్టు డాడీకి తెలియకూడదు. అలా చెప్తే నేను చచ్చినంత ఒట్టు అంది. చక్రధర్ దానికి సమాధానం చెప్పలేదు. ఆమెనే నిశితంగా చూశాడు. చెప్పు బావా, అలాగని ప్రమాణం చెయ్యి. చేయి చాస్తూ అంది. అయినా అతను ఆ చేతిని చూశాడు. ఒకప్పుడు ఆ చేయి పట్టుకుని తన జీవనయాత్ర సాగించాలని ఎన్ని కలలు. ఇప్పుడు ఆ చేయి పట్టుకుని తనను ప్రమాణం చేయమంటోంది. రోడ్డు మీద వెళ్తున్న బిచ్చగాడు రోడ్డు పక్కన ఆగున్న కొత్త మారుతి కారుని భయంతో సంశయంతో తాకినట్టుగా అతను ఆ చేతిని సున్నితంగా తాకాడు. ఆమె చేతిలో చేయి వేసి, అంత మాటనకు మాధవి, ఈ విషయాన్ని నా గుండెల్లోనే దాచుకుంటాను, ఎవరికీ చెప్పను, సరేనా అన్నాడు చక్రధర్. Thank you బావా, ఆనందంగా అతని చేయి నొక్కి అంది మాధవి. చక్రధర్ బాధగా నవ్వి కళ్ళు మూసుకున్నాడు. ఇక సాయంత్రం 6 గంటలకు వస్తోంది. తూర్పును ఉదయించబోతున్న చంద్రుణ్ణి చూసి పడమటి ఆకాశం సిగ్గుతో ఎర్రబారింది. కొంగలు బారులు తీరి సాగిపోతున్నాయి. ఆశ్రమంలోని పిల్లలంతా ముక్త కంఠంతో ప్రార్థనా గీతాలు పాడుతున్నారు. తనకిచ్చిన కుటీరంలో కూర్చుని కిటికీలోంచి తదేకంగా చూస్తోంది మాధవి. ఆమెకు ఆ ప్రశాంత వాతావరణం ఆహ్లాదకరంగా లేదు, ఏదోలా ఉంది. తనది కాని ప్రపంచంలోకి హఠాత్తుగా ఒకసారి వచ్చి పడినట్టుగా. ఈ కొద్ది జీవితంలో ఎన్ని మార్పులు. శశికాంత్ గుర్తొచ్చాడు. తల బెదిరించింది. చీట్, ఎంత వంచించాడు, ఎంత దారుణమైన అవమానానికి గురి చేశాడు. మనిషి అంత గాఢంగా ప్రేమను నటించగలడు అంటే ఆమెకు నమ్మబుద్ధి కావటం లేదు. అతనిలో ఎమోషన్, అతనొక ఎమోషనల్ అనుకుంది. ఆమె అణువణువు అతని పట్ల తీవ్రమైన అసహ్యంతో నిండిపోయింది. ఆ రాక్షసుడిని తన ప్రాణానికంటే మిన్నగా ప్రేమించింది. వాడి కోసమా తన తల్లిదండ్రుల్ని కాదని పెళ్లి చేసుకుంది. డాడీ, ఆయన మాత్రం అందరిలా ప్రవర్తించలేదు. శశికాంత్ పరాయివాడు, కానీ చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి తనంటే ఏమిటో తెలిసి డాడీ కూడా తన నిన్ని మాటలన్నాడు. కన్న కూతురని కూడా చూడకుండా అలా ఒంటరిగా హోటల్లో వదిలేసి ఎలా వెళ్ళగలిగాడు? చిప్పిల్లబోతున్న కన్నీటిని కొనగూటితో చిదిమింది. అసలు తను ఇక్కడికి ఎందుకు వచ్చింది? తన వ్యక్తిత్వం ఏమైపోయింది? ఎందుకు ఇలా ప్రతి మనిషిని గుడ్డిగా నమ్మేసి విధి చేతిలో కీలుబొమ్మగా మారిపోయి బ్రతుకుతోంది? అలాగే వెళ్దుగాని కొన్ని రోజులు నా దగ్గర ఉండేళ్ళు, కనీసం ఆ గాయం మానే వరకైనా ఇక్కడుండి ఆ తర్వాత నీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్దుగాని, సరేనా? చక్రధర్ మాటలు గుర్తుకొచ్చాయి. ఇక కనిపించే గాయం మానిపోతుంది, గుండె గాయాన్ని మాన్పటం ఎవరితరం? అసలు బావ తను చెప్పింది నిజమని నమ్ముతున్నాడా? అయినా ఆ క్షణంలో బావ కనిపిస్తాడని తన కల్లో కూడా ఊహించలేదు. హఠాత్తుగా కనిపించి తనను ట్రైన్ ఎక్కించేసరికి ఆనందపడినా అతనికి ఏం చెప్పాలో అర్థం కాలా. అందుకే నోటికొచ్చింది మాట్లాడి ఏదో చెప్పేసింది. అతను నమ్మాడు. అయినా నమ్మితే ఏమిటి, నమ్మకపోతే ఏమిటి? డాడీకి చెప్పనని ప్రమాణం చేశాడు. అదొక్కటే అతను చేయదగ్గ సహాయం. నుదురు తడుముకుంది. గాయం మానిపోయింది. ఈ చిన్న గాయానికి ఎంత హడావిడి హంగామా చేశాడు. ప్రతిరోజు 2 పూటల డాక్టర్ వచ్చి పరీక్ష చేసేలా ఏర్పాటు చేశాడు. అక్క తలుపు తట్టిన శబ్దంతో పాటు పిలుపు కూడా వినిపించింది. వెళ్ళి తలుపు తీసింది మాధవి. ఎదురుగా 9 ఏళ్లు కూడా నిండని చిన్న పాప. అప్పుడే విరిసిన మల్లెపువ్వులాగా తెల్ల గౌనులో పెద్ద పెద్ద కళ్లతో తననే చూస్తూ, ఏంటమ్మా అంది మాధవి. ఈరోజు నా బర్త్డే, అన్న నీకు చెప్పి రమ్మన్నాడు అంది చిన్నగా. ఆ పాప కళ్ళల్లో తన పట్ల కనిపిస్తున్న భయాన్ని గమనించింది మాధవి. అంటే తను ఇంకా అదే మూడ్లో ఉందన్నమాట. వెంటనే చిరునవ్వు తెచ్చుకుని, అలాగా లోపలికి రామ్మా అంది మాధవి. పాపలో కొద్దిగా బెదిరిపోయి నెమ్మదిగా లోపలికి అడుగుపెట్టింది. Many many happy returns of the day. పాప చెయ్యి అందుకుని నవ్వుతూ విష్ చేసింది మాధవి. పాప ముఖం వికసించింది. Thank you అక్క అంది ఆనందంగా నవ్వి. 2 చాక్లెట్లు మాధవికి అందిస్తూ, పిల్లలకొకటి పెద్దవాళ్ళకైతే 2 ముద్దు ముద్దుగా అంది పాప. అలాగా, నాకింకో చాక్లెట్ కావాలి, ఎలా? ఆ పాపను అడిగింది మాధవి. అవునా, అయితే ఉండక్క ఇప్పుడే తెస్తా అంటూ వేగంగా బయటికి పరిగెత్తబోతున్న పాప చేయి పట్టుకుని దగ్గరికి తీసుకుని, వద్దమ్మా ఉత్తినే అన్నాను అంది. అప్పుడు గుర్తొచ్చింది మాధవికి, ఈ పిల్లలంతా తల్లిదండ్రులు లేని వాళ్లే. వీధుల్లో చిత్తు కాగితాలు ఏరుకుంటూ, హోటల్లో కప్పులు కడుక్కుంటూ, మెకానిక్ షాపుల్లో రిపేర్లు చేసుకుంటూ గమ్యం తెలియకుండా చిత్తు కాగితాల్లాగా గాలి విసురు ఎటు వీస్తే అటు కొట్టుకుపోయే అభాగ్యులు. కానీ ఇప్పుడు తనకెదురుగా ఉన్న పాపను చూసి ఆమె గతం ఇదని చెప్తే అసలు నమ్మలేకుండా ఉంది. అందంగా ఆరోగ్యంగా కళకళలాడుతూ, నీ పేరేమిటి పాప అని అడిగింది మాధవి. కరుణ ముద్దుగా చెప్పింది. మాధవి బ్యాగులోంచి 50 రూపాయల నోటు తీసి ఆ పాపకిస్తూ, ఇందా నీ బర్త్డేకి అక్కిచ్చే ప్రజెంటేషన్ అంది. పాప విస్మయంగా చూసింది. వద్దక్క, అలా బయట వాళ్ళు ఇస్తే తీసుకోవద్దని చెప్పాడు అన్న అంది. నేను పరాయిదాన్ని కాదుగా, అక్కనేగా, ఏం కాదు తీసుకో అంది. తీసుకుని ఏం చేసుకోవాలక్క ఆశ్చర్యంగా ప్రశ్నించింది కరుణ. ఉలిక్కిపడింది మాధవి. నిజమే, బయట సమాజానికి ఇక్కడికి ఎంత తేడా, డబ్బులు ఇస్తుంటే ఏం చేసుకోవాలన్న ప్రశ్న చాలా అద్భుతంగా అనిపించింది. అదేమిటి, ఏమైనా కొనుక్కో. ఎందుకు, అన్నీ అన్నిస్తున్నాడుగా, ఇంకేం కొనుక్కోవాలి?
అయితే దాచిపెట్టుకో, దేనికైనా పనికొస్తుంది అంది మాధవి. దేనికి పనికొస్తుంది అడిగింది కరుణ. పోనీ నీకు బహుమతిగా ఏం కావాలో చెప్పు. ఏమొద్దు, నీ ఆశీర్వాదం తీసుకుని వచ్చేయమని చెప్పాడు అన్న. May God bless you baby. Thank you అక్క అంటూ చప్పున ఆమె పాదాలకు నమస్కరించింది పాప. పాపను దగ్గరికి తీసుకుని బయటకు వచ్చింది మాధవి. అన్న వాళ్ళంతా ఇక్కడున్నారక్క అన్న వాళ్ళంతా కొద్ది దూరంలో మొక్కలకు పాదులు తవ్వుతున్న చక్రధర్ని మిగతా పిల్లల్ని చూపించింది కరుణ. వెళ్తావా అంది మాధవి. పాప తల ఊపింది. మాధవి పాప చేయి పట్టుకుని చిన్నగా నొక్కి వెళ్ళు అంది. పాప అటుకేసి వేగంగా పరిగెత్తింది. మాధవి కూడా నెమ్మదిగా అటువైపు నడిచి చుట్టుపక్కల నిలబడి ఆ దృశ్యాన్ని చూస్తోంది. త్వరగా కానివ్వండి, చీకటి పడుతోంది అన్నాడు చక్రధర్ అక్కడ పనిచేస్తున్న వాళ్ళని తొందర పెడుతూ. అన్నా 5 నిమిషాలు అయిపోయింది, నేను తవ్వుతాను, ఇలా ఇవ్వు 12 ఏళ్ల కుర్రాడు చక్రధర్ చేతిలోని గడ్డపారను అందుకుంటూ అన్నాడు. అదేమిట్రా, ఇప్పుడేగా నీ దగ్గర నుంచి నేను తీసుకుంది, అప్పుడే 5 నిమిషాలు ఎలా అవుతుంది ఆశ్చర్యంగా అన్నాడు చక్రధర్. ఆ సంగతి నన్ను అడక్కు, నీ గడియారాన్ని అడుగు, ఇలాతే పార అందుకుంటూ అన్నాడు ఆ కుర్రాడు. చక్రధర్ అనుమానంగా వాచి చూసుకుని ఏదో అర్థమైన వాళ్ళ సీరియస్గా కుర్రాడు చూసారే, ముళ్ళు జరిపావు కదూ అన్నాడు చక్రధర్. చా లేదన్నా నిజం, కంగారుగా తడబడుతూ అన్నాడు. అబద్ధం చెప్పకూడదన్నానా? వాడి వంక కోపంగా చూశాడు చక్రధర్. అంతే. కుర్రాడు ఏడుస్తూ, సారీ అన్నా, అయినా ఇంతమందివి మేమిక్కడుంటే నువ్వెందుకు తవ్వాలి? నువ్వు తవ్వుతుంటే మేమంతా తమాషా చూడాలా? అందుకే అబద్ధం చెప్పాను తప్ప. చక్రధర్ వాణ్ణి చూశాడు. పార కింద పెట్టి వాడి తల నిమురుతూ అన్నాడు, అరే కిట్టు, ఏడవకు, ఇక్కడ అందరం ఒక్కటే. మీరు చిన్నపిల్లలు, నేను పెద్దవాణ్ణి. మీరు కష్టపడుతుంటే పెద్దవాణ్ణి నేను ఇక్కడ నిలబడి తమాషా చూడాలా చెప్పు? నేను మీకంటే ఎక్కువసేపు పనిచేయాలి, అర్థమైందా? అదేం కుదరదన్నా, మేమంతా కష్టపడిన వాళ్ళమే. ఇక్కడ కూడా అందరం సమానంగా కష్టపడాలి, కానీ నువ్వు ఎక్కువ పనిచేయటానికి మేము ఒప్పుకోం ఖచ్చితంగా చెప్పాడు కుర్రాడు. మాధవి అటువైపు విస్మయంగా చూస్తోంది. చెట్టు చాటున నిలబడటం వల్ల ఆమె వారికి కనిపించే అవకాశం లేదు. ఈ రోజుకిక చాలు, ఇక పదండి, తర్వాత ఏం చేయాలో గుర్తుందిగా అని అన్నాడు చక్రధర్. ఓ ఉత్సాహంగా అరిచారంతా. 5 నిమిషాల్లో అందరూ కాళ్ళు చేతులు కడుక్కుని పరిగెత్తారు. మాధవి అక్కడే నిల్చొనుంది. ఆమె పక్కగా కూరగాయల తోట, దాని పక్కనే పూల తోట. వింతైన పరిమళాలు ఆ ప్రాంతంలో గుబాళిస్తున్నాయి. దూరంగా కొండల మీద పూర్ణచంద్రుడు ఉదయిస్తున్నాడు. ఆమె మనసులో ఏదో అలౌకిక ఆనందం, అప్పుడే పురులు విప్పుకుంటున్నట్టుగా ఇది అని నిర్వచించలేని అనుభూతి. ఎక్కడో కోయిల కూసింది. చల్లగాలి సుతారంగా ఆమెను స్పృశించి వెళ్ళింది. ఆమెకు ఆ క్షణంలో శశికాంత్ తల్లి, తండ్రి, పెళ్ళి, గొడవ ఇవేమీ గుర్తురాలేదు. కళ్ల ముందు ఒక అమూల్యమైన అనుభూతి తిరిగి జీవం పోసుకున్న భావం, మర్చిపోయిన స్పందనను తిరిగి మనసు పొందుతున్న ఫీలింగ్. స్వర్గంలా కనిపిస్తోంది అక్కడ వాతావరణం. కలకలం వినిపించి అటుకేసి చూసింది. పిల్లలంతా ఆనందంతో ఉత్సాహంతో కేరింతలు కొడుతూ వస్తున్నారు. చక్రధర్ కరుణనెత్తుకుని తీసుకొస్తున్నాడు. కరుణ తల చుట్టూ గులాబీలు సన్నజాజులతో అల్లిన మాల కట్టారు.
ఆశ్రమం ముందున్న చాప మీద కరుణను నిల్చోబెట్టాడు చక్రధర్. పిల్లలంతా ఒక్కొక్కరే వచ్చి తోటలో పూసిన పూలతో చేసిన బొక్కెలను అందిస్తూ విష్ చేస్తున్నారు. కరుణ సిగ్గుపడుతూ అందుకుంటోంది. మాధవి కళ్ళు ఆర్ద్రంగా చూస్తున్నాయి అపురూపంగా ఉన్న ఆ దృశ్యాన్ని. కొద్ది క్షణాల్లో అన్ని పూల మధ్య ఒక పూబాలలా నిలబడింది కరుణ. చంద్రుడు ఆశ్రమం మీదకొచ్చాడు. పిల్లలంతా కరుణ చుట్టూ వలయంలా చేతులు కట్టుకుని నిల్చుని సంతోషంగా పాడుతున్నారు. Happy birthday to you. అది విశ్వమానవైక గీతంలా అనిపిస్తుంది మాధవికి. ఒక కులం కాదు, ఒక మతం కాదు, ఒక చోట పుట్టిన వాళ్ళము కాదు, అయినా ఒకే కుటుంబంలో అన్నదమ్ముల్లా అక్కచెల్లెళ్ళా కలిసిపోయి ఎందరో మహనీయులు కలల పంటలాగా ఆ మహనీయుల వారసుడిలా చక్రధర్ ఆమెకి కొత్తగా కనిపిస్తున్నాడు. కమ్మటి అనుభూతితో ఆమె కళ్ళు చెమర్చాయి. ఆ రాత్రి భోజనాలు అయ్యాక తన కుటీరంలో పడుకుని కాలక్షేపం కోసం ఏదో పుస్తకం తిరగేస్తున్న మాధవి తలుపు చప్పుడైతే వెళ్ళి తీసింది. చక్రధర్, నువ్వా బావా అంది. Sorry for the disturbance Madhavi అన్నాడు. అదేమిటి పరాయి వాళ్ళ ఫార్మాలిటీస్ దేనికి బావా నవ్వి అంది. ఇప్పుడు ఆమెకి చక్రధర్ మామూలు వ్యక్తిలా కనిపించడం లేదు. చాలామంది మాటల్లో చెప్పి చేతల్లో ఏమీ చేయలేని పనిని ఆ సుందర స్వప్నాన్ని నిజం చేసిన మహనీయుల్లా కనిపిస్తున్నాడు. చక్రధర్ బయటే నిలబడి, పాపం ఇంతకాలం ఇక్కడ చాలా ఇబ్బంది పెట్టాను నిన్ను, గాయం మానిపోయింది కదా, అందుకే మీ ఫ్రెండ్కు ఫోన్ చేశాను అన్నాడు. ఏమని? అయోమయంగా అంది. అదే మాధవి, నువ్వు రేపు ఉదయం వస్తున్నానని చెప్పాను, హాస్టల్ ఫీజు వగైరాలన్నీ నేను చెల్లించాను అన్నాడు. నువ్వెందుకు కట్టావు? మొహమాటంగా అంది. అదేమిటి ఇప్పుడేగా నన్ను పరాయవాణ్ణి కాదని గుర్తు చేశావు, ఫీజు కడితే ఏమైంది? అది సరే, రేపు ఉదయం రెడీగా ఉండు, నేను హాస్టల్కి తీసుకెళ్తాను, సరేనా అన్నాడు. మాధవి తలెత్తి చూసింది. గుమ్మంలో నిలబడి ఉన్న అతని వెనకాల ఖాళీ ప్రదేశం అంతా వెన్నెల పరుచుకుని కనిపిస్తోంది. అతను కూడా ఎందుకో వెన్నెలలాగే ప్రశాంతంగా చల్లగా కనిపించాడు. మాట్లాడవే మాధవి అన్నాడు చక్రధర్. మాధవి నవ్వి అంది, అలాగే బావా, అలాగే వెళ్తాను, thank you. అదండి ఈ భాగం సమాప్తం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.